Welcome to M M C News.
దర్గాలు అన్ని కూడా మీలో మీరు చూసుకుని ఒకరికొకరు ప్రతిబింబించి వారికి జీవన ఉపాధి కల్పించాం. అలాగే ఎవరైతే ఈ దళిత యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
అక్కడ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు సుముఖంగా ఉన్నారు. రేపు దాన్ని తప్పకుండా చేసి తీరుతాం, అటువంటి ఉద్యోగాలు తీసుకొస్తామని ఈ సభాముఖంగా ఆరోగ్యానికి ఒక గొప్ప ఆయుర్వేదిక ఔషధం, అలాగే పసుపంటే అభివృద్ధికి ఒక నిర్వచనం, అలాగే నిధులు రాబట్టుకోవడానికి అయితేనేమి, చట్టబద్ధత కొన్ని చట్టాలు కల్పించడం కోసం అయితేనేమి కావాలి. మనం ఏదైతే ఈ ఎస్ఏబిసిడి అయిన యువతరానికి, నా అభిమానులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేల నింద ఆకాశానికి చిల్లుపడిందా, ఇసుకేస్తే రాళ్ళంత జనం తెలుస్తుంది. మీ అందరు కూడా ఉన్నారు సంసిద్ధంగా రేపు ఎన్నికలు ఎదుర్కోవడానికి. ముందుగా మన గత చరిత్ర కొంచెం తెలుసుకునే అవసరం ఉంది. ఎందుకంటే పసుపు పసుపు అన్నదే నాన్నగారు ఆనాడు పసుపు రంగుని మరి మన పార్టీ రంగుగా ఆయన నిర్ణయించి పసుపు అంటే శుభానికి సూచకం, అలాగే పసుపు అంటే మన శుభ వేడుకలకు ఆరంభ గీతం, అలాగే పసుపు అంటే ఆరోగ్యానికి ఒక గొప్ప ఆయుర్వేదిక ఔషధం, అలాగే పసుపు అంటే అభివృద్ధికి ఒక నిర్వచనం, అలాగే పసుపు అంటే సంక్షేమానికి నిదర్శనం, అలాగే మన పసుపు అంటే అభివృద్ధికి ఒక ఎగరేసిన కేతనం, అలాగే మన పసుపు అంటే సంక్షేమానికి ఒక నిలువెత్తు రూపం, అలాగే మన పసుపు అంటే మన ఆత్మవిశ్వాసానికి ఒక నిజమైన సంతకం మన పసుపు. మరి ఆనాడు నాన్నగారు ఆయన గురించి చెప్పేది ఉంది, ఎవరితో పోల్చేది లేదు ఆయన్ని, ఎవరైనా కాలి గోటి కూడా పనికిరారు.
మనమంతా చరిత్ర గురించి మనకు ఒక గొప్ప చరిత్ర ఉంది. ఆ చరిత్ర గురించి చూసుకుంటే చాపగుడితో సమతను నేర్పాను నాటి పల్లనాటి బ్రహ్మన్న, మేడిపండులా మెరిసే సంఘం గుట్టు విప్పెను మేమన్నా, వితంతువుల వీధి రాతలు మార్చి బ్రతుకును పండించే టంగుటూరి, అలాగే తెలుగు భారతిని తెలుగు భాషలో తీర్చిదిద్దారు గురజాడ, స్వతంత్ర భారత రథసారథి సమరాధనుకే నేతాజీ, అలాగే సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ, గుండుకెదురుగా గుండు నిలిపాను నాటి పలనాటి బ్రహ్మ గుండె నిలిపాను మన టంగుటూరి, అలాగే తెలుగు వారికి ఒక రాష్ట్రం కోరి ఆయతి ఆయను అమరజీవి. అటువంటి గొప్ప చరిత్ర ఒక అంబేద్కర్ గారు పుట్టిన దేశం ఇది. ఆనాడు రాజ్యాంగాన్ని రచన చే రాజ్యాంగ రచన చేసిన ఒక మహానుభావుడు అంబేద్కర్ గారు. ఆ తర్వాత చాలామందికి మన చరిత్ర గురించి అంటే తర్వాత జరిగింది ఏమి లేదు, మధ్యలో ఏదో పండు చూపించడం, ఊరించడం, మీ ఓట్లు దొబ్బుకోవడం తప్పితే ఆ తర్వాత ప్రజాస్వామ్యానికి ఒక నిర్వచనం కానీ, ఒక పరిపక్వత కానీ, దానికి ఒక అర్థం కానీ ఇవ్వని ఒక చిన్న మధ్యలో ఒక చీకటి మబ్బు, ఒక నల్ల కారు మబ్బు అలా ఆ సమయంలో నాన్నగారు నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్ అంటే కేవలం నటత నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు, అంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నటసింహుడు. టీ అంటే తారామండలంలో నీకు తారా మంత్రం, ఎన్టీఆర్ అంటే నవజాతికి ఒక మార్గదర్శకం, అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నానా జాతులకు దైవ సమానం, ఎన్టీఆర్ అంటే యువతకు ఆదర్శం, ఎన్టీఆర్ అంటే నెత్తురులా మరిగే నెత్తురు మరిగేలా చేసే ఒక అగ్నికణం, అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన జీవితమే ఒక భగవద్గీతలా సాగిన ఒక మహత్తరమైన జీవితం. అందుకే ఆయన నిరంతర ప్రజల గుండెల్లో జీవించే నిత్య యవ్వన నిత్య జీవన నిత్య నిత్య యవ్వన నిత్య జీవన నిత్యానుభూషణుడు అయ్యాడు. నిండు గుండెల్లో శాశ్వతంగా మిగిలిపోయే ఒక నిత్యామృతాన్ని తాగిన దేవుడులా మారాడు ఆయన. అలాగే మరణం లేని చిరస్మరణీయ మహనీయుడు అనిపించుకున్నాడు. అలాగే ఎవరికి మరెవరికి దక్కని ఒక మహత్తరమైన జన్మను పొందాడు ఆయన. ఆయనకి చావు ఎక్కడిది? ఆయన నిత్యం వెలిగే ఒక మహోన్నత మహనీయమైన ఒక జీవితం ఎన్టీ రామారావు గారు. సరే, ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, ఎన్నో అద్భుతాలు సృష్టించారు ఆయన. ఇక అంతకుముందు ఈ రాజకీయాలకి దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాలు అయితే ఏమి, వెనకబడి తరగతులు అయితేనేమి, తాడిత పీడిత కులాలు అయితేనేమి, మైనారిటీలు అయితేనేమి, అందరూ కూడా చేయూతనిచ్చి మరి తీసుకొచ్చే అధికార పదవులను పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అభినవ అంబేద్కర్ గారు మన నందమూరి తారక రామారావు గారు. మరి ఆనాడు చలనచిత్ర సీమలో ఆయన చేయని పాత్ర లేదు. అలాగే
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.